ఏమండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఆదరించి ఇన్ని వారాలు హౌస్లో మీ యొక్క ఓటింగ్తో అడ్డు పెట్టిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ లాస్ట్ సీజనే వెళ్ళొచ్చాను నేను మీరు అందరికీ తెలుసు అండ్ లాస్ట్ సీజన్ నేను ఏదైతే మిస్ అయ్యాను అనుకున్నానో మా అమ్మగారిని ఇంట్లోకి తీసుకెళ్లడం అనేది నాకు మిస్ అయ్యింది ఇంకా అది తీరని కోరిక ఇంకా అది అయిపోయింది ఇంకా దాని గురించి ఆలోచించకూడదు అనే టైంలో నాకు బిగ్ బాస్ రెండో ఆపర్చునిటీ వచ్చింది ఇది నిజంగా ఎవరో కల్లో ఊహించలేదు ఎందుకంటే మన తెలుగులో ఇప్పటి వరకు బిగ్ బాస్ జరిగిన ఎనిమిది సీజన్లో ఐ మీన్ దిస్ ఈజ్ ద ఫస్ట్ సీజన్ పూర్వ కంటెస్ అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్గా వెళ్ళడం ఇదే ఫస్ట్ సీజన్ అండి అండ్ అటువంటి సీజన్లో బ్యాక్ టు బ్యాక్ నాకు అవకాశం రావడం అనేది సీరియస్లీ మామూలు విషయం కాదు ఎందుకంటే ఒకసారి బిగ్ బాస్కి వెళ్ళడం అనేది అదృష్టంగా ఫీల్ అయ్యే నేను ఎందుకంటే నేను మీలాంటి ఒక యూట్యూబర్ నేనండి నేను యూట్యూబ్లో ఫుడ్ వీడియోస్ చేసుకున్నాను మీ అందరికీ తెలుసు అలాంటి ఒక యూట్యూబర్ని యూట్యూబ్లో బిగ్ బాస్ లాంటి ఒక గేమ్ షో గుర్తించి పిలవటం అనేది నాకు చాలా ఫస్ట్ టైమే ఆనందాన్ని ఇచ్చింది అటువంటిది నేను ఫస్ట్ టైం చేయలేదు ఈ పని అని చెప్పి నా మనసులో బాధ ఉంది అటువంటి టైంలో రెండోసారి కూడా అవకాశం వచ్చినందుకు మరీ మరీ ఆనందంగా ఉంది ఈసారి అది ఫుల్ఫిల్ చేసుకోవాలని దృఢ సంకల్పంతో లోపలికి వెళ్ళాను నేను లోపలికి వెళ్ళినప్పుడు మీరు చూసుంటారు నిజవరగ సీజన్లో నేను ఏమాత్రం ఆడానో మీ అందరికీ తెలుసు అది చెప్పాల్సిన పని లేదు దాన్ని మెరుగుపరుచుకొని నన్ను నేనుగా పరిచయం చేసుకొని ఇంకా బాగా ఆడాలనే ఉద్దేశంతో చాలా గట్టిగా ప్రయత్నించాను మా అమ్మగారిని ఇంట్లో చూడాలి అనిపించి చూసేశాను మళ్ళీ ఇప్పటికే చెప్తున్నా ఆ వీడియో నేను ఇప్పటివరకు చూడలేదు మిమ్మల్ని మీరే నా ఫస్ట్ ఆడియన్ అయిపోంగ సార్ని కలవంగానే బస్ అయిపోంగ ఇటే వచ్చేస్తున్నాను నేను మిమ్మల్ని అడుగుతున్నా మా అమ్మగారు ఇంట్లోకి వచ్చినప్పుడు ఎలా అనిపించింది మీరే చెప్పండి నాకు ఒకసారి బిగ్ బాస్ కోరిక తెరచడంతో పాటు మీరందరూ ఆ అవకాశాన్ని నాకు ఇచ్చారు కోర్టుల ద్వారా అన్ని వారాలు అట్టి పెట్టడం వల్లే ఆ వీక్లో నేను ఉండటం వల్ల మా అమ్మగారు ఇంట్లోకి వచ్చారు అండ్ ఆటపరంగా నేను చేయాల్సింది నేను పెట్టాల్సిన ఎఫర్ట్స్ అయితే నేను పెట్టారు మీరు అందరూ చూశారు అండ్ ఫ్యామిలీ వీక్లో కానీ భయ్య ఫ్యామిలీ వీక్లో కానీ అండ్ తర్వాత వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ కానీ వాళ్ళందరూ నా ఆట గురించి కూడా మాట్లాడారు నాకు చాలా అంటే చాలా ఆనందాన్ని ఎందుకంటే పోయిన సంవత్సరం దాకా తేజగాడిని నాకు నేనే తెలియదండి నాకు నేను పరిచయం వల్ల ఈ సీజన్లో నాకు నేను కొత్తగా పరిచయం అయ్యా తేజగాడిలో ఇంత ఎమోషన్ ఉందా వీడిలో ఎంత సెంటిమెంట్ ఉందా వీడింత ఆడగలడా వీడింత పరిగెత్తగలడా బేసిక్గా మనం చేసేది ఏందండి కూర్చొని భోజనం చేయటం ఈ మాత్రం పట్టరాదా ఈ పొట్టేసుకున్న ఆ రకంగా పరిగెత్తేనంటే నాకు అమ్మని అమ్మ ఇద పరిగెత్తానా ఇన్ని బస్తాలు పట్టుకున్నానా ఈ రకంగా ఆడానా పిల్లని తీసుకొని వేసానా రోజు రోజుకి నాకు నేను కొత్తగా పరిచయం అయ్యాను సీరియస్లీ ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన బిగ్ బాస్కి మరియు స్టార్ మా యాజమాన్యానికి ఇంకొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చేసుకుంటూ ఇన్ని వారాలు అట్టి పెట్టాను తెలుగు ప్రేక్షకులతో పాటు ఇన్ని వారాలు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి అండ్ ఏమండి నాకు ఓట్ చేసి ఇన్ని వారాలు అడ్డు పెట్టినా చేస్తూ అందరికి థ్యాంక్ యూ సో మచ్ అండి పేరు పేరున నుంచి నేను ఇంకా ఓకే మా ఇంట్లో ఫుడ్ వండుకోను పోటుకో హాస్టల్కి వచ్చి తినిపోతాను హాస్టల్ రివ్యూలు ఇస్తే నన్ను ఖాళీ చేస్తారా బిగ్ బాస్ ఏమండి సాఫ్ట్వేర్ జాబ్ ఒకసారి చేస్తే అలవాటు అయిద్దండి బిగ్ బాస్ రోజు కోటు ఉంటుందండి బాబు ఎప్పుడు ఏదొచ్చిందో అర్థం కాదు ఆ టైంకి అది తీసుకోవాలి ఆ టైంకి అది ఆడాలి నేను చెప్పాల్సింది నేను చెప్పుకున్నా లాస్ట్లో ఇంకొక నేను చెప్పుకుంటాను మీడియా మిత్రులందరూ వన్ బై వన్ అడగండి ఐఎమ్ రెడీ ఇట్స్ ప్యూర్లీ మై పర్సనల్ ఒపీనియన్ నాకు అనిపించింది మాట్లాడతాను అండ్ మాట్లాడే ముందు ఒక మాట ఇక్కడికి వచ్చినారు మా నవీన్ అన్న అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ తెలుసు నేను జబర్దస్త్ ఉంటే నా జర్నీ అనేది స్టార్ట్ చేశాను అండ్ దాంట్లో అన్న నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి ఆయన టీంలో ఆల్మోస్ట్ నేను ఆరు సంవత్సరాలు చేశా రెండు వందల స్కిట్లు పైగా చేశాను దాంట్లో ప్రతి స్కిట్లో తోడుండి నాకు నవీన చాలా సపోర్ట్ ఇచ్చాడు నవీనన్న కానీ రామన్న కానీ మన బాబీ గారు కానీ అండ్ మా ఇంత అవకాశం ఇచ్చిన అభియన్నకి మీడియా ముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సీరియస్లీ అన్న అనేవాడు లేకపోతే టేస్టీ తేజ్ అనేవాడు లేడండి నాలో ఏదో ఒకటి వందలే వీళ్ళు రారా ఎప్పుడో స్టేజ్ అని చెప్పి పెద్ద ఆయన ఎక్కించాడు నన్ను అది ఎప్పటికీ నేను గుర్తుపెట్టుకుంటాను మరొకసారి మీడియా ముఖంగా అభి అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అభి అన్న లవ్ యూ సో మచ్ థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీడియా ముందు ఇదే ఫస్ట్ టైము నేను ఇంటరాక్ట్ అవ్వడం కాబట్టి నవీనన్న కూడా ఇక్కడే ఉన్నాడు నేను నా గురించి నాకు తెలుసుకోవాలి నేను అడిగే ముందు రెండు క్వశ్చన్ అన్నని అడుగుతాను నేను అడుగుతా అన్న ఆట ఎలా అనిపించింది అన్న తేజ నువ్వు ఇంత బాగా ఆడుతావు నేను అసలు ఫస్ట్ ఫస్ట్ సీజన్ చూసినప్పుడు తింటున్నావు ఈ సీజన్లో ఆట ఆడినరా మామూలు ఆట కాదు ఇరగకొట్టు నేను అనుకో ఫైనల్ దాకా ఉంటావు అనుకున్నా దాట్ ప్రా ఈ ఈరోజు సాయంత్రం ఇట్లా నువ్వు వచ్చినావు తెలియగానే నేను షాక్ అయిపోయాను ఫస్ట్ కానీ మాత్రం నువ్వు నీ బాడీలో ఇంత స్ట్రెంత్ ఉందని ఫస్ట్ టైం తెలిసింద్రా నాకు తెలియదు అన్న లోపలికి వెళ్ళేది నాకు ఎంత ఉంది లోపల ఒక సల్మాన్ ఖాన్ ఉన్నాడు వదిలే గ్రేట్ గ్రేట్ తేజ చాలా బాగా ఆడాడు నేను అన్ని అన్ని చూసాను అన్ని బాగా నచ్చింది మీకు నిది ఏడుపు బాగా వచ్చే నచ్చలేదు కానీ ఏడుపు నచ్చలేదు కానీ మిగతా అన్ని బాగా నచ్చినారు నువ్వు టాస్క్ లో ఆడేవారు చాలా గట్టిగా ఈసారి అండ్ నీళ్ళ పడి కూడా చాలా కష్టపడ్డావు స్విమ్మింగ్ పూల్ రా స్విమ్మింగ్ పూల్ లో ఆటలు ఆడదు చలకాల ఆటలో ఏదో ఆడేవి అక్కడ అరే ఓకే మా బాబీ గారు బాబీ థ్యాంక్ సో మచ్ ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్ గా ఉన్నాడు మా బాబీ బాబీ నీకు ఎలా అనిపించింది ఒక మాటలో చెప్పారు మళ్ళీ వాళ్ళందరూ లేట్ అయిపోతుంది ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే మైకులు బస్తాలు మోసినప్పుడు కష్టం తెలిసిందండి కావాలా రెండోసారి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళ లోపలికి తీసుకెళ్దాం అనుకున్నది ఎంత మిస్ అయ్యాడు దానికంటే డబల్ బూస్టింగ్ బూస్టింగ్తో తీసుకెళ్ళాడు నీ లైఫ్ లో ఇది మెమరబుల్ రా ఆల్ ది రాజాగా సీజన్ సెవెన్ అనేది నాకు స్పెషల్ సీజన్ ఎయిట్ అనేది నాకు మెమరబుల్ అండి అంతే అండ్ వన్ బై వన్ మీరు అడగండి మాస్టర్ నేను